నమస్తే, welcome to AN city news. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలోని 24 వార్డుల్లో నెలకొన్న పారిశుద్ధ్యం, డ్రైనేజీ, వీధి లైట్ల సమస్యలపై తక్షణమే స్పందించాలని, సమస్యల పరిష్కారం దిశగా కృషి చేస్తూ ప్రజలకు మెరుగైన పరిపాలన అందిస్తూ ప్రజారోగ్యాన్ని కాపాడాలని డిమాండ్ చేస్తూ ఇల్లెందు పట్టణంలోని జగదంబ సెంటర్ నుండి మున్సిపల్ కార్యాలయం ఎదుట వరకు ఇల్లెందు నియోజకవర్గ మాజీ శాసనసభ్యురాలు బానోత్ హరిప్రియ నాయక్, ఉమ్మడి ఖమ్మం జిల్లా టీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకులు దిండిగల రాజేందర్, మున్సిపల్ పాలకవర్గ మహిళా కౌన్సిలర్లు తోట లలిత శారద, సిలివేరి అనిత, సందా బిందు, వాంకుడోత్ తార, పాబోలు స్వాతి, కటకం పద్మావతి, కటకంచి పద్మ, జేకే శ్రీనుతో కలిసి రాస్తా రోకో నిర్వహించారు. మున్సిపల్ కార్యాలయం వరకు కాలినడకతో వెళ్లి కార్యాలయం ముందు బైఠాయించి తమ సమస్యలను, వార్డుల్లో ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను ఇల్లెందు మున్సిపల్ కమిషనర్కు తెలియజేస్తూ కమిషనర్ యాదగిరికి వినతిపత్రం అందించారు.
మహిళా ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డి, మహిళా ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డి, మహిళా ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డి, కేసీఆర్
రెడ్డి, మహిళా ఎమ్మెల్యేల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డి, మహిళా ఎమ్మెల్యేల పట్ల అనుచిత
హరిప్రియ గారు నమస్కారం.
ప్రజలు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈరోజు చూస్తే మొత్తం హాస్పిటల్లోనే ఎక్కువ మంది కనిపిస్తూ ఉన్నారు. ఆ మురుగు నీటి అంతటిని కూడా శుభ్రం చేయించేసి, మరి ఆ బుగ్గవాగు కూడా గతంలో చాలాసార్లు ప్రతి సంవత్సరం చేయించేవారు. ఆ బుగ్గవాగును కూడా ప్రక్షాళన చేయించి మొత్తం కౌన్సిలర్లు కూడా వాళ్ళ సమస్యలు చాలా ఉన్నాయి, మేము చెప్పుకోలేకపోతున్నాము, మా సమస్యలు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు అనేసి అంటున్నారు. కౌన్సిలర్ల సమస్యలను కూడా పరిష్కరించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటూ మరి మున్సిపాలిటీలో నెలకొన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించాలి అనేసి కోరుతున్నాం.
ఒక్కసారి చూడండి.
శ్రీ కేసీఆర్ గారు మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీల్లో పారిశుద్ధ్య పరంగా ప్రజలకు మంచినీరు అందించాలి అనేసి కావలసినన్ని నిధులు గ్రామ పంచాయతీలకి, మున్సిపాలిటీకి ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారి ఆనాడు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఇదే మున్సిపాలిటీని మరి పారిశుద్ధ్య పరంగా అలాగే మంచినీటి సమస్యను కూడా సాల్వ్ చేసి బుగ్గవాగు చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఇదే కౌన్సిలర్లందరి సహకారంతో ఆనాడు మొత్తం కూడా ప్రక్షాళన చేయడం జరిగింది. కానీ ఈ 8 నెలల కాలంగా మున్సిపాలిటీలో అనేక సమస్యలు నెలకొన్నాయి. కొంతమంది మరి జరుగుతున్నట్టుగా మరి సోషల్ మీడియాలో ప్రొజెక్ట్ చేస్తున్నారే తప్ప కౌన్సిలర్లు, బీఆర్ఎస్ కౌన్సిలర్లు వాళ్ళు స్వయంగా చెప్తా ఉన్నారు, మున్సిపాలిటీలో ఎక్కడా కూడాను కాలువల ప్రక్షాళన జరగట్లేదు, ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి, సరిగా మంచినీరు అందించే పరిస్థితి కూడా లేదు అనేసి. ఒకటే మేము కోరుతా ఉన్నాము, కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వము వచ్చి 8 నెలలు కావస్తున్నా మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి పనులను యథావిధంగా కొనసాగించే పరిస్థితి ఉన్నా కూడా ఎందుకు నిధులు ఇవ్వకుండా ఇటు మున్సిపాలిటీలను అటు గ్రామ పంచాయతీలని అన్ని విధాలుగా కూడా ఇబ్బంది గురి చేస్తున్నారో ఒక్కసారి మరి ఇక్కడ ఉండేటటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, ప్రజలకు సమస్య అనేది వస్తే BRS పార్టీ ఎమ్మటే వాళ్ళ పక్షాన్ని నిలబడి కొట్లాడడానికి సిద్ధంగా ఉంది. మరి ఇక్కడ పెద్దలు దినిగల రాజేందర్ గారు, స్థానిక కౌన్సిలర్లు అందరూ కలిసి మున్సిపాలిటీలో నెలకొన్నటువంటి పరిస్థితుల్ని మరి ప్రక్షాళన కనుక చేయకపోతే ఇటు పార్టీ పరంగా సిల్వేర్ గారు ప్రతి ఒక్కరూ కూడాను పార్టీ నాయకులం అందరం కూడా కంకణబద్దులమై మున్సిపాలిటీ ప్రజల పట్ల అలాగే గ్రామ పంచాయతీ ప్రజల పట్ల మరి కొట్లాడడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము అనేసి తెలియజేస్తున్నాం. నిన్న చూసాము నిండు సభలో మరి సబితా ఇంద్రారెడ్డి గారు ఒక మహిళా ఎమ్మెల్యే అని కూడా చూడకుండా మరి ఆడపడుచుల్ని నమ్ముకుంటే మరి మోసపోతారన్న రీతిలో మాట్లాడారు గౌరవ ముఖ్యమంత్రి గారు. మరి అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ఆడబిడ్డలకు జరిగినటువంటి అన్యాయాన్ని కూడా ఖండిస్తా ఉన్నాము. తప్పకుండా మరి దీనికి కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మరి మున్సిపాలిటీలో నెలకొన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా ముందుకు వెళ్ళకపోతే తప్పకుండా మేము చర్యలు చేపడతాము అనేసి తప్పకుండా మరి BRS పార్టీ తరఫున మరి ముందుకు అడుగు వేసి ఇక్కడ ఉండేటటువంటి సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకు తీసుకెళ్తాము అనేసి తెలియజేస్తున్నాం.
కారణం ఏంటంటే పట్టణంలో పారిశుద్ధ్యము లోపించి దోమల ద్వారా మలేరియా, డెంగ్యూ, అదేవిధంగా వైరల్ ఫీవర్స్ వచ్చి ఈరోజు హాస్పిటల్ పాలు కావడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి నాయకత్వంలో 10 సంవత్సరాలు ఎటువంటి ప్రతి సంవత్సరం ప్రతి నెల కూడా పట్టణ ప్రగతి పేరిట నిధులు ఇచ్చేది ఉంటే ఆ రోజు అన్ని కార్యక్రమాలు చేసి ప్రజలకు ఆరోగ్యంగా ఉండేందుకు అప్పుడు కార్యక్రమాలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మారిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మున్సిపాలిటీలకు కానీ గ్రామ పంచాయతీలకు కానీ నిధులు విడుదల చేయకపోవటం వలన ఈ సమస్యలన్నీ ఉత్పన్నమైనాయి. మన ఫండ్స్, మున్సిపాలిటీ ఫండ్స్ తోటి సాధ్యమైనంత వరకు వెంటనే పారిశుద్ధ్యం కార్యక్రమాలను నిర్వహించాలని చెప్పి, అదేవిధంగా మంచినీటి వ్యవస్థ కూడా దెబ్బతిన్నది. ఒకరోజు దినం తప్పించి దినం రావాల్సిన ఈ మంచినీళ్ళు దాదాపు 2-3 రోజులకు కూడా ఒక్కొక్కసారి రావడం జరుగుతుంది. మహిళా లోకమంతా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ మున్సిపల్ కౌన్సిల్ యొక్క చాతగాంతనాన్ని నిలదీసేందుకు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా రేపు అవసరమైతే అందరూ కూడా ఈ మున్సిపాలిటీ ఆఫీస్ను ముట్టడించి వాళ్ళ యొక్క హక్కులను కాపాడుకునేందుకు ముందుకు వస్తారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా డ్రైనేజెస్ కానీ మిగతా బ్లీచింగ్ పౌడర్ కానీ ఇవన్నీ చల్లకపోవడం వల్లనే ఈ పరిణామాలన్నీ ఉత్పన్నమైతేనే వెంటనే ఆ కార్యక్రమాలు చేపట్టి ముందుకు పోవాలని చెప్పి మన మున్సిపల్ కౌన్సిల్కు అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు మేము ఇల్లెందులో ఈ ధర్నా నిర్వహించడం జరిగింది. మా జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు గారి సూచన మేరకు ఇవాళ మన భద్రాద్రి జిల్లా మొత్తంలో కూడా గ్రామ పంచాయతీల్లో కానీ మున్సిపాలిటీలో కానీ ఈ కార్యక్రమం చేపట్టినాం. భవిష్యత్తులో ప్రజల సహకారంతో అవసరమైతే పెద్ద ఎత్తున ఉద్యమించి మా సమస్యలు మేము పరిష్కరించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ జై తెలంగాణ.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city news లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.